హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు కాకరకాయ కూరని చేదు లేకుండా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నేనైతే చాలా వెరైటీస్గా చేస్తాను, అందులో ఇది కూడా ఒకటనమాట. ముందుగా కాకరకాయ ముక్కల్ని కూడా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఆ తర్వాత మూడు పెద్ద సైజు ఆనియన్స్ని కూడా తీసుకొని వీటిని కూడా కట్ చేసుకుందాము. వీటిని కూడా కట్ చేసి పక్కనైతే ఉంచుకుందాము. ఆనియన్స్ అనేవి మరీ సన్నగా కాకుండా చూపించిన విధంగా ఇలా కొంచెం పెద్దగానే కట్ చేసి పక్కన ఉంచుకోండి. కాకరకాయ ముక్కల్ని అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే చక్రాలాగా పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్నా పర్లేదండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకోండి. బాణీలోని ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. కాకరకాయ కూరకి కొంచెం నూనె, ఉప్పు, కారాలు కూడా ఎక్కువ పడతాయి అనమాట. చేదు ఉంటుంది కాబట్టి కాస్త అన్నీ కూడా ఎక్కువగానే పడతాయి. ఉప్పు అనేది ఇంకా ఎక్కువ పడుతుంది అనమాట కారం కన్నా కూడా. ఇలా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ అయితే అవ్వాలన్నమాట. ఇది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఏమేమి వేసుకుంటున్నానంటే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. నాలుగు ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని వేసుకోండి. నాకైతే పప్పులు అంటే ఇష్టం కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీ కొంచెం తగ్గించి తీసుకున్నా పర్వాలేదు. ఈ తాలింపు అంతా బాగా వేగి మంచి వాసన అయితే వస్తుంది. అలా వాసన వచ్చిన తర్వాత మాత్రమే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబద్దాగా దంచుకొని అయితే వేసుకోండి. వెల్లుల్లిపాయ కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయ కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. వెల్లుల్లిపాయ కూడా పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయితే చేసుకుందాము. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే తాలింపు అనేది మాడిపోతుంది అనమాట. ఇక నేను కరివేపాకునైతే ఒక మూడు రెబ్బలు అయితే కరివేపాకును తీసుకున్నాను. వాటిని అయితే దూసేసుకొని చక్కగా కరివేపాకును కూడా వేసేసుకొని కాస్త గలగలలాడే వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా బాగుంటుంది. కొంతమంది కొత్తిమీర వేసుకుంటారు, కానీ నాకు ఎందుకో కొన్ని కూరల్లోకి కొత్తిమీర అనేది అంత టేస్ట్ అనిపించదు. సో నేను ఈ కర్రీకి అయితే కొత్తిమీరని అవాయిడ్ చేస్తున్నాను, వేసుకోమని అయితే చెప్పను. ఇక కాక ఇలా కరివేపాకు మొత్తాన్ని అయితే వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా తాలింపు అనేది ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పక్కన ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, వాటన్నిటిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ కర్రీకి కాకరకాయ ముక్కలకి డబల్ క్వాంటిటీలో ఉల్లిపాయలు తీసుకుంటేనే కర్రీ అనేది చాలా వరకు చేదు తగ్గి ఇష్టంగా తింటారనమాట. పిల్లలకి ఈ కర్రీ అంటే పెద్దగా ఇష్టపడరు, కానీ ఇలా అలవాటు చేస్తూ ఉన్నారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీగా చేసి పెడుతూ ఉన్నారంటే వాళ్ళు కూడా నచ్చుతారండి. పెద్దలే పిల్లలేంటండి, పెద్దలు కూడా ఇష్టంగా తినరు కదా. ఇలా చేయండి, అప్పుడప్పుడు నచ్చుతారు. ఈ విధంగా తాలింపు అంతా బాగా పట్టేలాగా ఉల్లిపాయలకి కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మీడియంకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీంట్లోని మనం ఉల్లిపాయ ముక్కల నుంచి కాస్త మగ్గి వాటర్ అనేది రిలీజ్ చేయాలి కాబట్టి ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఇప్పుడే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలానే రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ అనేది ఎక్కువ పడుతుందని చెప్పాను కదా, సో రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే వేసుకుందాము. ఇంకేమన్నా తగ్గింది అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు పసుపు వేసేసి మరొకసారి బాగా అయితే కలుపుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఉల్లిపాయ ముక్కలు అనేది ఈవెన్గా ఫ్రై అయిపోతాయి చక్కగా. ఈ ఉప్పు పసుపు వేయటం వలన మనకి ఎంత ఫ్రై అయ్యాయి అని ఆ కలర్ ద్వారా తెలుస్తుంది. సో వాటర్ కూడా బయటికి ఫాస్ట్గా రిలీజ్ చేసి త్వరగా అయితే మగ్గిపోతుంది అన్నమాట ఉల్లిపాయ కూడా. అందుకే ఉప్పు పసుపు అనేది ముందైతే వేసుకుంటున్నాను నేను. ఇలా బాగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వదిలేసి మళ్ళీ కలుపుకుంటూ మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మూత అనేది అసలు పెట్టకండి. మూత పెట్టారంటే ఉల్లిపాయ అనేది మగ్గదు, స్మెల్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, మూత ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి చక్కగా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా. మరొక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఇలా తిప్పుకోండి. ఉల్లిపాయ వేసాక సిమ్ ఫ్లేమ్లో పెట్టకూడదు, మూత అనేది అస్సలు పెట్టకూడదు. అలా పెట్టినట్టయితే ఉల్లిపాయ వాసన వచ్చి అగ్గంగా అయిపోతుంది. మనం చేసినంత టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట, తాలింపు టేస్ట్ కూడా. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు చక్కగా బ్రౌన్ కలర్లో కూడా వచ్చేసాయి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా పైనుంచి కిందకి కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కాకరకాయ ముక్కలన్నింటినీ అయితే వేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చిన్నగా కట్ చేసినవి ఉన్నాయి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీకు కావాలంటే చక్రాలా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకొని కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా కిందకి పైకి అంటూ ఉంటే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఈవెన్గా ఫ్రై అవ్వాలి అంటే ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత మాత్రమే మూత పెట్టించుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకోవటం వల్ల కాకరకాయ అనేది సాఫ్ట్ అవుతుంది, ఒక పక్క ఫ్రై అవుతుంది. ఇలా ఐదు పది నిమిషాలకు ఒకసారి మూత పెట్టి తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. చక్కగా మగ్గిపోయింది కాకరకాయ అనేది, చాలా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా పది నుంచి పదిహేను నిమిషాల పాటు మూత పెడుతూ తీస్తూ ఉండాలి. ఇదంతా కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే చేయాలి, లేదంటే అడుగంటిపోతుంది కాకరకాయ కూర అనేది, అంత టేస్టీగా అనిపించదు అనమాట. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోని ఇప్పుడు మనం మీ ఘాటుకు తగ్గట్టుగా కా కూరకారంని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి. అదేవిధంగా కొద్దిగా బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఉసిరికాయ సైజు కన్నా కొంచెం పెద్దగా ఉన్న బెల్లం ముక్కలను అయితే తీసుకొని కొద్దిగా అయితే వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగే వరకు కూడా బాగా అయితే తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని మూత అనేది ఇప్పటి నుంచి అసలు పెట్టనవసరం లేదు, ఇక మగ్గిపోయింది కాబట్టి మూత పెట్టకుండా చూపించిన విధంగా బాగా కలిపేసుకున్నాం అనుకోండి, బెల్లం అంతా సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం బెల్లం అన్నీ సరిపోయాయా లేదా అనేది. చాలామంది బెల్లం ఇష్టపడరు, అలా ఇష్టపడని వాళ్ళు బెల్లంని అవాయిడ్ చేయొచ్చు. లేదు అనుకున్న వాళ్ళు పిల్లలకి పెట్టాలి లేదు అనుకున్న వాళ్ళు ఇలా బెల్లం వేసుకోండి, టేస్టీగా అనిపిస్తుంది.
ఇలా బాగా అయితే కలిపేసుకోవాలి. కొద్దిసేపటికి ఇలా బెల్లం మొత్తం కరిగి చక్కగా జిగురుగా ఇలా అయిపోతుందండి. ఇప్పుడు కాకరకాయ కూర అనేది రెడీ అయిపోయిందనమాట. చక్కగా ఫ్రై అయిపోయి ఇది అంతా దగ్గరకు వచ్చేసింది కదా, ఇంక అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ కూర అయితే చేదు చాలా వరకు అయితే ఉండదు. ఈ అన్నంలో వేసుకొని తింటే మామూలుగా ఉండదనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ నచ్చుతారు. తప్పకుండా మీరు.